పుదుచ్చేరి యానం శ్రీ పెద్దిరెడ్డి కృష్ణ వినాయకరావు యానం కాపు కళ్యాణ మండపంలో లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఏడవ వార్షికోత్సవ డిస్ట్రిక్ట్ కన్వెన్షన్ ముగింపు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు నిర్వహించిన కార్యక్రమంలో క్లబ్ సేవలు విస్తృతం చేసేందుకు పలు తీర్మానాలు చేశారు. Diabetic, child cancer, vision development, dialysis జిల్లా కేంద్రాన్ని లయన్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయాలని తీర్మానం చేసినట్లు ప్రకటించారు. రెండో రోజు నూతన కార్యవర్గ సభ్యుల ఎన్నిక నిర్వహించారు. ఈ సమావేశంలో చేపట్టిన పలు వినోద కార్యక్రమాలు అతిథులను ఆకట్టుకున్నాయి. Lions Club International director Vijay Kumar, Tallarevu Kapulapalem Lions Club సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు నా పేరు ఈవీవి ఈశ్వర్ కుమార్, three one six B Lions జిల్లా గవర్నర్ని. మన ఫస్ట్ విడిజీ వజ్రం కోటేశ్వర గారు, సెకండ్ విడిజీ చిట్నీడి శ్రీనివాస్ గారు, జిల్లా కేబినెట్ అడ్వైజర్ వినోద్ గారు, జిఎల్టీ ఉమామహేశ్వర గారు, ఆర్సి శ్రీనివాస్ రెడ్డి గారు. ఈరోజు నిన్న ఇవాళ ఇక్కడ మార్చి ఇరవై రెండు ఇరవై మూడో తారీఖుల్లో జిల్లా కన్వెన్షన్ లాస్య నందన అనే కన్వెన్షన్ పేరుతో జిల్లాలో ఉన్న లయన్స్ మిత్రులందరూ ఐదు వందల నలభై రిజిస్ట్రేషన్ చేయించుకుని ఈ కన్వెన్షన్ రా- కా- కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ కన్వెన్షన్ కార్యక్రమాన్ని హోస్ట్ చేస్తామని ముందుకొచ్చిన లయన్స్ క్లబ్ ఆఫ్ తాళ్లరేవు వారికి, లయన్స్ క్లబ్ ఆఫ్ కాపులపాలెం వారికి అభినందనలు తెలియజేసుకుంటూ, నమస్కారాలు తెలియజేసుకుంటూ, చక్కని ఏర్పాట్లు. ఇంతవరకు రెండు వేల పదిహేడు ఇరవై నుంచి ఇప్పటి వరకు మన జిల్లా విడిపోయిన తర్వాత జరిగిన కన్వెన్షన్ లో గుర్తుంచుకునే కన్వెన్షన్ ఈ రోజని అందరూ డెలిగేట్స్ అందరూ కూడా చెప్తుంది జరుగుతుంది. నిన్న ఈ రోజు మన international third vice president N R C Vijay Kumar Raju గారి ఆధ్వర్యంలో నిర్మాణ నిర్మాణాత్మకమైన ఆలోచనలు, మన సరి మన సేవా పరిధిని ఎలా పెంచాలి, డిస్ట్రిక్ట్ కి permanent projects, dialysis centre, eye centre, vision centre అది ఎలా తీసుకురావాలి, ఏ ఏ ప్రాంతాల్లో దాని అవసరం ఉంది, దాని విధంగా దాని మీద ముందుకు ఏ విధంగా వెళ్ళాలి, వివిధ సేవా కార్యక్రమాలు క్లబ్ స్థాయిలో చేస్తున్న సేవా కార్యక్రమాలు ఎలా విస్తృతం చేయాలి అనే విషయాల మీద చర్చించడం జరిగింది. ఎంతో పాజిటివ్ గా మా క్లబ్ సభ్యులందరూ ముందుకు వచ్చి రాజమండ్రిలో ఒక లీడర్షిప్ ఇన్స్టిట్యూట్ మూడు కోట్ల రూపాయలతో నిర్మించుకుని దానిలో శిక్షణా తరగతులు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేయడానికి, మా జగ్గంపేట హాస్పిటల్ పరిధిలో ఉన్న ఐ హాస్పిటల్ ఇంకా మెరుగుపరచడానికి, రెండు సంవత్సరాలుగా డయాబెటిక్ గ్రాంట్ శాంక్షన్ తో ఇప్పుడు వరకు అరవై వేల మందికి స్క్రీనింగ్ చేసి డయాబెటిక్ ఎల్సిఎఫ్ నిధులతో చేయడం జరుగుతుంది. మళ్ళీ తర్వా- తర్వాత గ్రాంట్ ఏ విధంగా తీసుకొస్తే దాన్ని అమలుపరచాలి, ఇవన్నీ ఈ ఈ కార్యక్రమాలన్నీ చర్చించడంతో పాటు వచ్చే సంవత్సరానికి ఎవరో గవర్నర్ గవర్నర్ పోస్టులు, ఆఫీస్ బేరర్ పోస్టులు ఎలక్షన్ కూడా జరిగింది. ఈ రోజు రిజల్ట్ ఒక పావుగంట రెండు నిమిషాల్లో రాబోతుంది. మన ఉమామహేశ్వరరావు క్యాండిడేట్ గా కూడా పోటీ చేయడం, ఏకంగా ఒకే క్యాండిడేట్ రావడం జరిగింది. మన ఇంతటి మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్న లయన్స్ క్లబ్ కి అధ్యక్షుడిగా ఉండడం నిజంగా నా అదృష్టంగా భావిస్తూ.